శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారికి మరో పది రోజుల్లో ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇది. ఆమె మరెవరో కాదు. అయితే కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా కనిపిస్తున్నాయి? ముఖ్యంగా మరో పది రోజుల్లో ఒక స్త్రీ వల్ల కుంభరాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, అలాగే ఎటువంటి దేవతారాధన ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సమయంలో మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు పరోపకార బుద్ధి, దానగుణం, మంచి నేత్రాలు, సౌమ్యగుణం, ధనం, విద్య కోసం ఉద్యమించడం, పుణ్యం చేయడం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, స్వశక్తితో ధనాన్ని సంపాదించడం, అదేవిధంగా ఏ విషయం పట్ల కూడా భయం అనేది లేనివారై ఉండడం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి యొక్క లక్షణాలు. ఇక ఈ కుంభరాశి వారి యొక్క శారీరక లక్షణాలు కనుక మనం గమనిస్తే ఈ రాశిలో పుట్టినటువంటి వారు పొడవుగా, బలంగా, మంచి అవయవ సౌష్టంతో ఉంటారు. మధ్య వయసు వచ్చేసరికి బొద్దుగా తయారవుతారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారు మంచి జ్ఞాపక శక్తి, అలాగే తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. ఏ విషయంలో అయినా సరే బుద్ధిని ఉపయోగించడం, మనో నిబ్బరాన్ని మెండుగా కలిగి ఉండడం, మనసులో అనుకున్నది మాత్రమే చేయగలగడం, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడం, ఎంతోమంది స్నేహితులను కలిగి ఉండడం, ఇతరుల మనోభావాలని చదవగలిగి తెలుసుకోగలిగేటటువంటి నేర్పరితనాన్ని కలిగి ఉండడం, విశాలమైన దృక్పథం ఈ రాశి వారి సొంతం. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. వీరికి మేలు చేసినటువంటి వ్యక్తులను తమ జీవిత కాలం పాటు గుర్తుపెట్టుకుంటారు. ముఖ్యంగా ఈ కుంభరాశికి చెందిన వారికి కార్యదీక్ష, కార్యదక్షత అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఈ కుంభరాశి వారు మంచి చెడు ఆలోచన చేసిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. అంతేకాకుండా ఈ కుంభరాశి వారు ఏ పనులను చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. అయితే మరో పది రోజుల్లో ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి మీ కుటుంబంలోని ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో అదృష్ట ఫలితాలను మీరు పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఆ స్త్రీ మీ తల్లిగారు కావచ్చు, మీ తోబుట్టువు కావచ్చు, అలాగే మీ కుటుంబ సభ్యురాలైన ఎవరో ఒక స్త్రీ కావచ్చు. ఒకవేళ కుంభరాశి వారు పురుషులైతే కనుక మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, లేకపోతే మీ యొక్క కుమార్తె కావచ్చు. ఈ విధంగా మీ జీవితంలో ఒక అదృష్ట ఫలితాన్ని పొందుకోవటానికి ఆ స్త్రీ కారణంగా నిలవబోతూ ఉన్నారు. ఇక మీ యొక్క జీవితంలో ఎన్నో రకాలైన అదృష్ట ఫలితాలకు ఈ సమయంలో పునాది వేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. ఇక ఆ నిర్ణయం తీసుకోవడంలో ఆ స్త్రీ యొక్క సపోర్ట్ అనేది మీకు చాలా ఎక్కువగా లభిస్తుంది. ఈ విధంగా తన యొక్క సలహా మేరకు అలాగే తన యొక్క మద్దతుతో ఈ కీలకమైన నిర్ణయం తీసుకొని భవిష్యత్తులో మీ యొక్క జీవితాన్ని బంగారుమయం చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మూలంగా మీరైతే అదృష్ట ఫలితాలను ఎక్కువగా పొందుకోబోతున్నారు. అది ఏ రకంగా అయినా కావచ్చు. ఉద్యోగస్తులకు మీ ఉద్యోగంలో మార్పు పరంగా కావచ్చు, లేకపోతే మీరు చేస్తున్న ఉద్యోగంలో ఏదైనా కీలక పరిణామాన్ని తన మూలంగా పొందుకోవచ్చు. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారంలో మద్దతు కావచ్చు, లేకపోతే మీరు వ్యాపారంలో వినియోగదారులను ఆకట్టుకునే విధంగా మీ వ్యాపారంలో కొన్ని రకాల మార్పులు చేయడంలో ఆ స్త్రీ యొక్క సహాయ సహకారాలు మీకు లభించవచ్చు. అదేవిధంగా మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయంలో ఆమె యొక్క మద్దతు మీకు సంపూర్ణంగా లభిస్తుంది. ఈ విధంగా ఆ స్త్రీ యొక్క సలహా మీరు పాటించి ఆమె యొక్క మద్దతుతో, ఆమె యొక్క సహాయ సహకారాలతో మీరు మీ యొక్క జీవితంలో ఎంతో అత్యున్నత శిఖరాలను మీరు అధిరోహించబోతున్నారని చెప్పుకోవాలి. ఇక ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతుందని చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి అందరికీ సహాయం చేసేటటువంటి మంచి గుణం ఉంటుంది. ఈ విధంగా అందరికీ సహాయం మీరు చేయటం వల్ల అందరూ కుంభరాశి వారిని ఇష్టపడుతూ ఉంటారు. ఈ విధంగా కుంభరాశి వారికి ఈ సమయంలోనే కొంతమంది నూతన వ్యక్తులతో కూడా పరిచయం ఏర్పడుతుంది. ఇక ఆ నూతన వ్యక్తుల వలన కూడా మీరు శుభ ఫలితాలను పొందుకుంటారు. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులతో ఈ సమయంలో మీరు నాణ్యమైన సమయాన్ని గడిపేటటువంటి అవకాశాలు కూడా కుంభరాశి వారికి అత్యధికంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీ యొక్క సంతానం కూడా అనేక రంగాలలో విజయాలను సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ పేరు ప్రఖ్యాతలు కూడా సమాజంలో పెరిగే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా మరో పది రోజుల్లో కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో ఊహించని మార్పు సంభవించబోతుంది. ఇక కుంభరాశి వారు ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాల కోసం ప్రతి నిత్యం శివారాధన చేసుకోవాలి. అలాగే గణపతి ఆరాధన కూడా మీకు ఎంతగానో మేలు చేస్తుంది. అలాగే దాన ధర్మాలు చేయడం వల్ల మీకు మీ జీవితంలో ఇంకా మరెన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు, అలాగే అవసరాల్లో ఉన్న వారికి మీ వంతు సహాయం మీరు అందించండి. దీనివల్ల మీకు ఎంతో పుణ్య ఫలితం దక్కుతుంది. చూశారు కదండి, కుంభరాశి వారికి మరో పది రోజుల్లో జరగబోయేది ఏంటి, ఒక స్త్రీ వల్ల వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి జరగబోతూ ఉన్నాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.